అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ తేనె tuttu అండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. స్వీట్ ఐటమేను, ఎక్కువ స్వీట్ ఉండదు. మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అండి. దీనికి ఒక టీ గ్లాసు బియ్యం తీసుకున్నాను. మామూలు నార్మల్ రైసేనండి, స్టోర్ బియ్యం కాదు. దీనికి సరిపడినంత బెల్లం తీసుకోవాలండి. బెల్లంతో బాగుంటుంది ఈ tuttu. దీని రాత్రంతా కూడా మనం పొద్దున్నే చేసుకోవాలనుకుంటే మార్నింగ్కి రాత్రి నానబెట్టుకోవాలండి. ఇవి 2 సార్లు కడిగి నానబెట్టాను. ఇవి తర్వాత మళ్ళీ ఇంకొకసారి కడిగి మిక్సీ వేసుకోవాలండి. చాలా పల్చగా వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి కొంచెం కొంచెం పోయాలండి, ఎక్కువ పోయకూడదు ఒకేసారి. ఇలా అయిన తర్వాత దీనిలోకి మనం తగినంత బెల్లం, 2 ఇలాచి, మనం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ చేసుకోవచ్చండి. ఇది స్నాక్స్కి బాగుంటుంది, స్వీట్గా కూడా చాలా బాగుంటుంది. 2 ఇలాచి, బెల్లం కూడా ఈ మిక్సీ పట్టుకునే దాంట్లో వేస్తే చక్కగా మొత్తం కూడా కలిసిపోతుందండి. ఇప్పుడు దీనికి ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ అండి. చాలా పొంగుతూ ఉంటుంది, మామూలు తేనె tuttu ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత ఒక కొంచెం బేకింగ్ సోడా అండి, దీన్ని కూడా వేసి మొత్తం కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా బబుల్స్ లాగా వస్తుందండి, మనం చేసేదాన్ని బట్టి. ఇది చాలా బాగుంటుందండి. ఎక్కువ స్వీట్ కావాలన్నా కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే సరిపడా వేసుకున్నానండి, నాకు అందాజాగా వేసుకుంటాను. ఇలా వేసిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి ఇలా స్పూన్తో కలిపితే తెలుస్తుందండి. ఇలా దోశల పిండి కన్నా కూడా పల్చగా చేసుకోవాలి దీన్ని. తేనె తీసేసిన తర్వాత tuttu ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, అందుకని దీన్ని తేనె tuttu అంటాము. ఇప్పుడు దీనికి మందంగా ఉన్న గిన్నె అయినా పర్వాలేదు, అల్యూమినియంది లేదా ఇత్తడి కడాయి అయినా కూడా పర్వాలేదు. ఇత్తడివి కూడా కాకపోయినా కూడా కుక్కర్ ఉంటుంది కదండి, కొంచెం అడుగు మందంగా ఉన్నది. దీనిలో 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయిన తర్వాత ఈ ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న బియ్యం పిండి బ్యాటరీని అందులో వేసుకోవాలండి. ఆయిల్ వేడయిన తర్వాత వేయాలండి దీన్ని, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసి ముందు మీడియంలో ఉంచాలండి స్టవ్, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియంలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టిన తర్వాత ఒకసారి ఇలా చూసుకుంటే తెలుస్తుందండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. మన స్పాంజి కేక్ ఎలా ఉంటుందో అలా వస్తుంది చక్కగా. ఇది తేనె తుట్టు అనేది మనం తీసేసిన తర్వాత తేనె ఎలా ఉంటుందో అలా పొరలు పొరలుగా వస్తుందండి. దీన్ని ఒకసారి స్పూన్తో ఇలా నొక్కి చూస్తే తెలుస్తుంది. పిండి ఏమి అంటుకోకుండా ఉంటే అయిపోయినట్టేనండి ఈ తేనె తుట్టు. ఈసారి వీడియోస్లో తేనె పట్టు కూడా చేస్తానండి రెసిపీ, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చుట్టూ ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేస్తే మన మామూలు కేక్ లానే ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ అండి ఇది. మనం మామూలు రైస్ తోటే చేశాను కదా, చాలా బాగుంటుందండి. దీన్ని ఇలా చేస్తే అది చూడండి, అసలు తిన చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తేనె తుట్టు చాలా బాగుంటుందండి. అది స్పాంజి లాగా ఉంటుంది, కేకు మాదిరే ఉంటుందండి ఇది. అందుకనే దీన్ని తేనె తుట్టు. దీన్ని ఇప్పుడు మా బాబు నేను కట్ చేస్తాను, బన్లాగా ఉంది అని చెప్పి ఈ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాడండి. ముక్కలుగా కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇది ఎక్కువ ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటుందండి. లేదంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టినా కూడా ఇది ఒక రకమైన వెరైటీ లాగా ఉంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇలా అదిగో చూడండి, స్పాంజిలానే ఉంటుందండి. స్పాంజి కేక్ ఎలా ఉంటుందో అలాగూ. దీనిలో ఇంకా వేరే ఏమి వేయలేదండి. ఇలా చేస్తే ఇట్లా పొంగి బబుల్స్ లాగా ఉంటుందండి అది. అలాగా నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసుకుని కామెంట్స్లో పెట్టండి. ఇది ఉడికించేటప్పుడు హైలో పెట్టకూడదండి. హైలో పెడితే అడుగంతా కూడా మాడిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను ఈ తేనె తుట్టుని. చాలా బాగుంటుందండి ఇది. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి వెరైటీగా చేసి పెట్టినట్టుంటుంది. అయిపోయిందండి తేనె తుట్టు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.